అన్నదమ్ములు ఎలా ఉన్నారో ఇప్పుడు మారారా లేదని చెప్పేసి స్వామీజీ వస్తాడు మళ్ళీ ఊళ్ళోకి. వచ్చి పెద్దోడి దగ్గరికి మారు వేషంలో వస్తాడనమాట. అంటే ఎలా వస్తాడంటే అతని దగ్గర ఒక దుర్వాసన చినిగిపోయిన బట్టలతో వస్తాడనమాట. అతని దగ్గరికి వచ్చి, నాయన నాకు ఆకలిగా ఉంది, కొంచెం ఏదైనా ఉంటే తినటానికి పెట్టంటే, ఏ ఛీ వెళ్ళిపో, నీ దగ్గర వాసన వస్తుంది, ఏ వచ్చి ఇతను పంపించేసేయండి బయటనంటే తీసుకెళ్ళి బయటికి పంపించేస్తారనమాట స్వామీజీని. ఇంత అహంకారమా, డబ్బు వచ్చిన తర్వాత కళ్ళు నెత్తికెక్కినాయి అని చెప్పేసి ఇతనికి నగలు అదే డబ్ బంగారం అవ్వకూడదు ఉప్పు అని చెప్పేసి ఆ బంగారాన్ని అంతా వెనక్కి తీసేసుకుంటాడు. అలాగని చెప్పి రెండో వాడి దగ్గరికి కూడా వస్తాడు. రెండో వాడు కూడా అలాగే అంటాడు. ఆ పావురాలన్నీ మేకలుగా మారుతాయన్నమాట. సరేనని చెప్పేసి మూడో వాడి దగ్గరికి కూడా వస్తాడు. అడవికి వస్తే ఆయన అప్పుడే పళ్ళను కోసుకొచ్చి తీసుకొచ్చి బుట్టలు అలా పెట్టి భార్యను పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఈ స్వామీజీ వచ్చి, నాయన నాకు చాలా ఆకలిగా ఉంది, నా ఆకలి తీర్చు నాయన అంటే, స్వామి మా దగ్గర ఏమీ లేవు, మేము అడవిలో ఈ దుంపలని ఈ పళ్ళని తిని జీవిస్తూ ఉన్నాము, ఇవే తినండి ఆహారం కింద అని చెప్పేసి ఇస్తే, నాయన ఈ మాత్రమన్నా ఇచ్చావు నాయన, నీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోలేను, నీకు మంచి వరం ఇస్తున్నాను, నువ్వు బాగా ఉన్నవాడివి అవుతావు, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తొలదూగుతావు అని చెప్పేసి అతన్ని జీవిస్తాడనమాట స్వామీజీ. అప్పుడు ఆయన చాలా ధనవంతుడు అవుతాడు. చిన్న ఆయన పేదవాడిని సాయం చేయటం అవన్నీ ఆదుకుంటూ ఉంటాడనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఇలా మనం ఎప్పుడైనా సరే పద్ధతిగా న్యాయంగా వెళ్ళాలి. ఈరోజు ఉందని అహంకారంతో ఉండకూడదు. ఎవరైనా పేదవాళ్ళు వచ్చినప్పుడు ఎంతో కొంత దానం చేస్తూ. Okay, hi friends, welcome to my channel. మీకు ఒక కథ చెప్తానన్నమాట. ఆ కథ ఏమిటంటే బాధ్యత కథ పేరు. ఆ కథని ఒక మనిషి బాధ్యతగా ఎలా మలుచుకుంటాడో దాని గురించి మీకు వివరిస్తానన్నమాట ఆ కథ. అయితే ఒక గ్రామంలో ఒక చెరువు కట్ట పక్కన ఒక గుడిసె వేసుకొని ఇద్దరు దంపతులు, మంగమ్మ మంగయ్య అనే దంపతులు జీవిస్తూ ఉండేవాళ్ళు అన్నమాట. అయితే ఆ మంగయ్య ఒట్టి సోమరపోతుడేనమాట. ఎప్పుడు ఒక నులక మంచం మీద పడుకొని ఆకాశం వైపు చూసుకుంటూ నేను ఉన్నవాణ్ణి ఎప్పుడైతా, ధనవంతుణ్ణి ఎప్పుడవుతా అని చెప్పేసి ఆలోచిస్తూ కలల్లోనే ఉంటూ ఉండేవాడు అనమాట. అయితే అలా ఎలా వచ్చిందంటే ఈ సోమరిపోతనం, ఆ ఊర్లో సత్యన్న అని ఒక ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయన ఈ మంగయ్య వీళ్ళంతా కలిసి ఒక మీదుగా పనికి వెళుతూ ఉండేవాడు అనమాట. వాడు ఉన్న చాట ఉండకుండా నీ చేతిలో అదృష్టరేఖ ఎంత పొడుగుంది, నీకు ఎక్కడ లేని ధనమంతా ఎంత కుప్పలాగొచ్చి పడిద్ది అని చెప్తాడు అనమాట. లేనిపోయినన్ని ఆశలు కలిగిస్తాడు. ఇక ఈ మంగయ్య ఆ నులక మంచం మీద పడుకొని అట్టే కలలుగంటూ ఉంటాడు. విమానంలో తిరిగినట్టు, భార్యకి ఎంత నగలు దిగేసినట్టుగా కలలుగంటూ ఉంటాడు. కానీ భార్య ఇటు పాపం చాలా కష్టపడుతూ ఉంటుంది. పిల్లవాడిని ఎనకమాల కట్టుకొని పనిలోకి వెళ్ళి తెచ్చి అన్నం వండి పెట్టితేనే తింటాడనమాట. ఏమయ్యా ఇలా ఉంటావేంటి, బాధ్యత లేకుండా, మనకి ఇద్దరు పిల్లలాయా, వెళ్ళి కష్టపడి పని ఎప్పుడు చేస్తావయ్యా, నేను ఒక్కదాన్ని చేయలేకపోతున్నానయ్యా అని చెప్తే, ఆగవే మంగా, నీకు తెచ్చిస్తాను, నేను మంచి కలగంటున్నానే అని చెప్పేసి ఏ రోజుకి ఆ రోజు అలా చెప్తూ ఉంటాడు. కూర వండు అని అలా చెప్తూ ఉంటే, కూర వండుదామంటే నూనె కూడా లేదయ్యా అని చెప్తే అతను అంటాడు, ఎందుకే మంగ, ఆ చెట్టు కాడికి వెళ్ళి చింతకాయలు ఉన్నాయి, అవి తెచ్చి తొక్కు పెట్టవే, అది చాలులే నాకు పుల్ల పుల్లగా తింటా అని చెప్పేసి అంటాడు. సరేనని చెప్పి చింతకాయలు కోసుకొద్దని వెళ్తూ ఉంటుంది. ఈ సత్యన్న అక్కడ చెరువులో చేపలు పడుతూ ఉంటాడు. ఏ మంగ ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, చింతకాయ పచ్చడి కావాలంట, ఐదు ఇద్దామని వెళ్తున్నా అంటే, వద్దులే మంగ, రెండు చేపలున్నాయి తీసుకొని వెళ్ళు పులుసు పెట్టుకోండి అని అంటాడు సత్యన్న. అంటే ఎందుకు సత్యన్న నా భర్తని అలాగన్నావు, కథ పని చేసుకోమని కష్టపడి చెప్పొచ్చు కదా, నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని అంటే, నీకు తెలియదే మంగ, అదృష్టరేఖ ఎంత పొడుగుందే మీ ఆయనలో, ఎప్పుడూ కలిసి వస్తుంది అని చెప్పేసి మంగక చెప్పి, ఆ చేపలు నాకొద్దు, మసాలా లేదు నూనె లేదు అని చెప్పేసి వెళ్ళిద్ది మంగ. అలా జరుగుతూ ఉండగా ఈలోగా మంగ యథావిధిగా పనికి వెళ్ళిపోద్ది. ఈ సత్యన్న ఇంటికి వచ్చి మంచం మీద పడుకొని ఈ మంగయ్య కలల్లో నివసిస్తూ ఉంటాడు. ఏరా అదృష్టరేఖ ఉంది కదా, మనిద్దరం వెళ్దాం పదా, నీ అదృష్టం కూడా నాకు కొద్దిగా అంటుకుంటుంది అని చెప్పేసి ఇద్దరు బయలుదేరి వెళ్తూ ఉంటారనమాట. కానీ ఎక్కడుంటాయి ఆ నగలు అని చెప్పేసి ఈ మంగయ్య సత్యన్నని అడుగుతాడు. అయితే ఈయన ఏం సమాధానం చెప్తాడంటే, ఇదివరకు రాజుల కాలంలో ఒక పాడుబడ్డ బంగ్లాలలో అప్పుడు కాలాలలో తవ్వి దాసి వాళ్ళంటరా, అక్కడికి వెళ్ళి మనం తవ్వుదాం, మనకి దొరుకుతాయి అని చెప్పేసి ఒకడు పార గడపలు పట్టుకొని వెళ్తూ ఉంటారు. ఈలోగా దారిలో సుబ్బత్తాన్ని కలిసిద్దనమాట. ఏంట్రా కష్టపడి పని చేయటానికి వెళ్తున్నావు, మారేవా అని చెప్పేసి సంతోషపడింది. కాదు.